అన్ని కులాల వారు, సమాజాల వారు, సామాజిక వర్గాల వారు ఎలా బ్రతకాలా, దీనికి ఒక చట్టాలు చేయాలని చెప్పేసి ఆయన రాజ్యాంగం రచించినటువంటి వ్యక్తి మహానుభావుడు అంబేద్కర్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారేమో పేదింటి పిల్లలందరినీ కూడా చదివించాలి, విదేశాల్లో చదివించాలని అంబేద్కర్ విదేశీ విద్య అని పేరు పెడితే 15 లక్షల రూపాయల డబ్బులు ఇచ్చి మన బిడ్డలందరినీ కూడా అమెరికా, లండన్ అంతా అన్ని చోట్ల చదివించారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు దళితులు అందరూ నా మేనమామలని చెప్పి మన వాళ్ళందరి చేత ఓట్లు వేయించుకొని ముఖ్యమంత్రి అయినాక చంద్రబాబు నాయుడు గారు పేరు పెట్టినటువంటి అంబేద్కర్ విదేశీ విద్య అనే పేరుని 4 సంవత్సరాల దాకా మన వాళ్ళని ఎవరిని చదివకుండా ఆఖరి సంవత్సరంలో అంబేద్కర్ పేరు తీసి జగన్ విదేశీ విద్య అని పేరు పెట్టుకున్నటువంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి. అంటే దళితుల ఆరాధ్య దైవమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు తీసేయాలంటే ఎన్ని గుండెకాయలు కావాలి చెప్పండి. అది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. దానికి యావత్ రాష్ట్రం మొత్తం కూడా బాధపడ్డది. నేను అందుకనే దళిత సమాజానికి చెప్తా ఉన్నా, మనమందరం చదువుకుంటా ఉన్నాం, జ్ఞానం ఉంది, తెలివితేటలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదింటి పిల్లలకు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అవుతుంటే చంద్రన్న పెళ్లి కానుకలు ఇచ్చారు, 40,000 రూపాయలు డబ్బులు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి దాన్ని రద్దు చేశాడు. మన ఇళ్ళలో ఎవరైనా యజమాని చనిపోతే యాక్సిడెంటల్గా 5 లక్షల రూపాయలు చంద్రన్న బీమా పథకం ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి దాన్ని తీసేశాడు. మన ఇళ్లలో చదువుకున్న పిల్లలు తెలివికల్ల వాళ్ళు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ప్రోగ్రామ్స్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు డబ్బులు ఇచ్చి కార్పొరేట్ హై స్కూల్ కాలేజీలో మన బిడ్డలను చదివించారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ప్రోగ్రాం రద్దు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు వేసి ఉద్యోగాలు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఈ 5 సంవత్సరాల్లో ఏ మన బిడ్డకైనా ఉద్యోగం వచ్చిందా అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీ సప్లాన్ ద్వారా వేల కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చి మన ఇళ్లలో ఉన్నటువంటి చదువుకున్న యువతి యువకులకి మనం మండల ఆఫీసుల ద్వారా కార్పొరేషన్ రుణాలు ఇప్పించాం, ఇన్నోవా కార్లు ఇచ్చాం, ట్రాక్టర్లు ఇచ్చాం, ఆటోలు ఇచ్చాం, ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు మనం ఇచ్చాం. ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మన పాలెంలో 5 సంవత్సరాల్లో ఒక్క లోనన్నా వచ్చిందని చెప్పి నేను అడుగుతున్నా దళిత బిడ్డలందరినీ కూడా. ఎవరికన్నా వచ్చిందా? 5 సంవత్సరాల్లో ఒక్క లోన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ కార్యక్రమాలన్నీ చూసి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యనే Telugu Desam party మేనిఫెస్టోలో ముఖ్యమంత్రి అయ్యాక నేను ఇది చేస్తానని చెప్పి మన సమాజానికి చెప్పి, ఏదైతే చంద్రబాబు నాయుడు గారి టైంలో ఉన్నటువంటి 27 పథకాలు జగన్మోహన్ రెడ్డి మన కులాలకు సంబంధించిన పథకాలన్నీ కూడా రద్దు చేశాడు. వాటన్నిటిని మళ్ళీ ఇస్తానని చెప్పేసి ఆయన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా చంద్రన్న పెళ్లి కానుకలు మళ్ళీ ఇవ్వబోతా ఉన్నాడు. ఇంతకుముందు 40,000 రూపాయలు ఇస్తే రేపు ఆయన ముఖ్యమంత్రి అయినాక మన ఇళ్లలో ఆడపిల్ల పెళ్ళి అవుతుంటే ఒక్కొక్క ఆడబిడ్డకి 1,00,000 రూపాయల డబ్బులు పెళ్లి కానుకలు ఇస్తానని చెప్పి ప్రమాణం చేశారు. ఎవరైతే ఇంతకుముందు 45 సంవత్సరాలకి నేను పెన్షన్లు ఇస్తానని జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చి మడం తెప్పాడు. కానీ మన నాయకుడు రేపు ముఖ్యమంత్రి అయితే ఎవరైతే 50 సంవత్సరాల రేషన్ కార్డులు ఉన్నాయో ప్రతి ఒక్కరికి కూడా నెలకు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి ప్రకటించడం జరిగింది. ఇంకా మన ఇంట్లో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్న ఆడపిల్లలు ప్రతి ఒక్కరికి కూడా నెలకు 1,500 రూపాయలు ఆడబిడ్డ నిధి ఇస్తానని చెప్పడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఉన్నాయి. ముఖ్యంగా మా దళిత బిడ్డలందరికీ, సోదరులకి, తల్లులకి అందరికీ కూడా చెప్తా ఉన్నా, మన పిల్లలు చదువుకున్నారు, కూలి పని పోలేక తల్లిదండ్రుల దగ్గర డబ్బులు అడుక్కోలేక వేదన పడతా ఉన్నారు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వచ్చేంత వరకు నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చి సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఆయన ప్రమాణం చేయటం జరిగింది. అందుకనే మీ అందరినీ నేను కోరుకుంటా ఉన్నా, ఈ రోజుకి 3 దఫాలుగా మనం ఇక్కడ గెలవలే, 3 సార్లు ఓడిపోయాం. ఒక్కసారి జమీందారుని కాదు, కోటీశ్వరుని కాదు, మీలాగే కష్టపడి జనాల పనులు చేస్తా మీ యొక్క సంక్షేమం, మీ అభివృద్ధి కోసమే 30 సంవత్సరాలుగా పాటుపడతా ఉన్నా. సర్పంచ్గా చేశాను, ఎంపీపీగా చేశాను, జెడ్పీటీగా చేశాను, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ పదవులు కూడా చేశాను. 30 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలోనే ఉన్నా. పార్టీలు చూసుకోకుండా మా దళిత సోదరులందరూ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, రేపు ఈ రాష్ట్రంలో ఎవరు అవునన్నా కాదన్నా జూన్ 4వ తేదీ మధ్యాహ్నానికల్లా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రాబోతా ఉన్నారు. వైసీపీ పడవ సముద్రంలో మునగబోతా ఉంది అదే రోజున. కాబట్టి మీరందరూ కూడా, నేను ప్రతి గ్రామం తిరుగుతున్నా, ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. భారీ మెజార్టీతో మీ అందరి ఆశీర్వాదం, మీ దయవలు ఉంటే నేను గెలుస్తున్నా. కాబట్టి మనోళ్ళందరూ కూడా పార్టీలు చూసుకోకుండా ఒక్కసారి నాకు సైకిల్ గుర్తు మీద ఓట్లేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.